Hi friends, welcome to our channel. ఒక వాషింగ్ మిషన్ బిగించాలంటే ఎంత ఖర్చు అవుతుందంటే తెలుసా? ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. వాషింగ్ మిషన్ కొనేది ఈజీ, దానికి అయ్యే ఖర్చు ఎంత ఉందనేది మీరే తెలుసుకోండి. ఇప్పుడైతే మనం వాషింగ్ మిషన్ కొన్నామని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే చూసాము. వాషింగ్ మిషన్ ఎత్తకపోయి రూమ్లో పెట్టిన తర్వాత ఆ వాషింగ్ మిషన్లోకి నీళ్లు వెళ్ళాలంటే ఎన్ని ఇబ్బందులు పడాలా, ఎన్ని ఫిట్ చేసుకోవాలా అనేది ఈ వీడియో అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ కువైట్లో వాటర్లో ఖచ్చితంగా మట్టి అయితే వస్తుందన్నమాట. వాషింగ్ మిషన్కి కానీ బాత్రూములకు కానీ దేనికైనా కూడా నీళ్ళల్లో అంతా మట్టి వస్తుంది. ఆ అన్నిటికీ కూడా నీళ్ళు ఆటోమేటిక్గా ఖచ్చితంగా అన్నిటికీ ఫిల్టర్లు అయితే బిగించుకోవాలన్నమాట. ఇక్కడ ఫిల్టర్ అయిన తర్వాతనే వాష్రూమ్స్కు ఫిల్టర్ అయిన తర్వాతే వాడతారు, అలాగే వాషింగ్ మిషన్లకు, అలాగే ఇంట్లో వంట చేసేకి అలాగే వాడతారు, మనం తినేదానికి అన్నిటికీ తాగేటి కూడా అన్ని ఫిల్టర్ అయితే చేయాలా. ఈ ఫిల్టర్లు ఎలా ఫిట్ చేసుకోవాలా ఏమి అంటే, వాళ్ళైతే వచ్చి సరిగ్గా అంటే కంపెనీ వాళ్ళు వచ్చి అయితే ఫిట్ చేయించిపోతారు. కానీ మనకు తెలిసిన పని, మనకు చేతొచ్చిన పని ఎందుకు మళ్ళీ వాళ్ళే పిలవడము, వాళ్ళకు మళ్ళీ ఛార్జ్ పది దినార్లు ఛార్జ్ చేయడము, లేదా మినిమం ఎన్నా వీళ్ళు జమియా వాళ్ళైతే ఐదు దినార్లు ఛార్జ్ చేస్తారు. ఆ ఛార్జ్ వాళ్ళు చేయడం అవసరం అనే ఉద్దేశం, మనకు తెలిసిన పని మనమే చేసుకుందామని నేనే జమియాకైతే వెళ్ళా. ఈ ఫిల్టర్ ఒకటైతే తీసుకొచ్చా. ఈ ఫిల్టర్ కాస్ట్ వచ్చి మూడు దినార్ల మూడు వందల ఫిల్స్ ఇది. ఈ ఫిల్టర్ ఒకటి తీసుకొచ్చా. అలాగే దానికి కావాల్సినవి ఏది హోసులు, పైపులు, బెండ్లు అవన్నీ అయితే నేనే దానికి సెట్ అయితే ఏమేమి సెట్ అవుతాయో అవన్నీ అయితే మరి ఏరి కోరి మరీ తీసుకొచ్చుకున్నా. ఎందుకంటే నా రూమ్లో ఫిట్ చేసుకునే దానికి నాకు నచ్చినట్లే ఫిట్ చేసుకుందామనే ఉద్దేశంతో నేనైతే అన్నీ తీసుకొని వచ్చడం అయితే జరిగింది. ఆ తర్వాత కూర్చొని మీ అందరికీ చూపించే విధంగా నేనైతే ఫిల్టర్ను అలాగే ఫిల్టర్ బ్రాసులను ఎలా ఫిట్ చేస్తున్నారు ఏమనేది ఈ వీడియో అయితే కంప్లీట్గా మీకు అయితే చూపిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ మన కువైట్లో ఈ పని వచ్చు ఈ పని చేత రాదు అనుకోకుండా మన పనులు మనం ఎన్నైనా చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఉండొచ్చు. లేదు అన్నిటికీ మనకు వచ్చిన పని మాత్రమే చేసి రెండో పని మనకు వద్దులే రాదులే అని అనుకున్నామనుకో అన్నీ నెగ్లెక్ట్గా అలాగే ఉండిపోతాయి, నీట్గా అనేది ఉండదు అనమాట. మనకి ఏదైనా కూడా అన్నీ వేరే వాళ్ళ మీద ప్లంబర్ల మీద ఆధారపడినామనుకో బాత్రూంలో కూడా నీళ్ళు కూడా రావు ఒక్కొక్కసారి. కాబట్టి ఖచ్చితంగా మన పని మనం చేసుకోవడం ఖచ్చితంగా ట్రై చేయాలి. కొందరు ఇళ్ళల్లో అయితే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరే చేపిస్తారు, కానీ మా ఇంట్లో అలా లేకపోయినా కానీ మనకు వచ్చిన పని మనం చేసుకోవడంలో తప్పు లేదనే ఉద్దేశంతో నేనే అయితే మొత్తం అంతా ఫిట్ చేసుకుంటున్న. హోసు అలాగే ఫిల్టరు మన బట్టలే కదా ఉతుక్కునేదనే ఉద్దేశంతో నేనైతే ఫిట్ చేసుకుంటున్నా. చూడండి ఎలా ఫిట్ చేస్తున్నా ఏమంటే, మొత్తం అంత- ఇప్పుడైతే మొత్తం అంతా కూర్చొని రూమ్లోనే ఫిల్టర్ అయితే రెడీ చేసుకున్నా. ఇప్పుడు ఫిల్టర్ ఎక్కడ బిగించాలి ఏమని మెజర్మెంట్ అయితే తీసుకున్నా. ఆ మెజర్మెంట్ ప్రకారము మన వాషింగ్ మిషన్లోకి ఏ హైట్లో పెడితే నీళ్లు బాగా వస్తాయో అని ఆ హైట్ అయితే ఫిట్ చేసుకున్న తర్వాత స్క్రూలు వేసేసి ఫిట్ చేసేసా. ఫిట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏమి అంటే మీరే చూడండి, వాషింగ్ మిషన్లోకి వాటర్ కూడా వస్తాయి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. మన పని మనం చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు.